Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మనం సుందరకాండలో హనుమంతుణ్ణి చంపడానికి రావణుడు రాక్షసుల్ని పంపిస్తాడు. అయితే వారందరూ కూడా చచ్చిపోయారని తెలుసుకొని ఇంకా ప్రహస్తుని కొడుకైన జంబుమాలిని పంపుతాడు కదా హనుమంతుడు. ఇలాగా కింకర్లను మట్టం చేసి అశోకవనం నాశనం చేశాను, కానీ చైత్యప్రాసాదం మాత్రం మరిచాను, కనుక ఇది కూడా కూల్చేస్తా అనుకుని మేరు శృంగంలాగా మహోన్నతమైన చైత్యప్రాసాదం మీదకి ఎగిరి కూర్చుంటాడన్నమాట. అక్కడ కూర్చొని ఉంటే అతను ఎలా ఉన్నాడు అంటే ఉదయగిరి శిఖరాన ఉండిన బాలసూర్యుళ్ళా ఉన్నాడు. ఆ చైత్యప్రాసాదం చాలా దృఢమైంది, కానీ దానిని ఆక్రమించి అతను పారియాత్రం అనే పర్వతం అంతా అయిపోయాడన్నమాట. వెంటనే అతను జబ్బ చరిచాడు. ఆ ధ్వనికి లంకాపట్నం అంతా ఉలిక్కిపడింది. పక్షులు కకావికలైపోయాయి. ఆ ప్రాసాదానికి నూరుగురు రాక్షసులు కాపున్నారు. వాళ్ళు కూడా గజగజలాడిపోయారన్నమాట. అప్పుడు హనుమంతుడు అస్త్రవిద్యయతాం రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలిత అని జయమంత్రాన్ని పునః ఉచ్చరించాట. శస్త్రాస్త్రవేత్తలలో ప్రముఖుడైన రామునకు జయం, మహాబలుడైన లక్ష్మణునకు జయం, రాముని అనుగ్రహానికి పాత్రుడై ఉన్న వానరరాజు సుగ్రీవునకును జయం. ఎలాంటి అసాధ్య కార్యాలు కూడా అతి సులభంగా చేసేయగల రామునికి నేను భృత్యుణ్ణి. నా తండ్రి వాయుదేవుడు, నా పేరు హనుమంతుడు. నేను శత్రు సైన్యాలను నాశనం చేసేవాణ్ణి. వేల కొద్దీ రావణులు వచ్చినా యుద్ధంలో నాకు సాటిరారు. నేను రాళ్ళు రప్పలు చేతపట్టుకొని కొట్టానంటే ఎవ్వరు కూడా ఆగలేరు. లంక అంతా నాశనం చేసి సీతకి మొక్కి ఈ విధంగా నేను కృతార్థుణ్ణయ్యి రాక్షసులందరూ చూస్తూ ఉండగానే వెళ్ళిపోతాను అని అనుకుని హనుమంతుడు ఆ చైత్యప్రాసాదం మీదే ఉండి రాక్షసులు గడగడలాడిపోయేటట్లుగా అరిచాట. దాంతో ఆ మేడకి కాపలా ఉన్న రాక్షసులు నూరుగురు రకరకాల ఆయుధాలు పుచ్చుకొని అతని మీదకి వచ్చారు. అందరూ ఆయుధాలు విసురుతూ అతన్ని ముట్టడించారు కూడా.
వాళ్ళు చిత్ర విచిత్రాలైన గదలతోనూ బంగారపు కట్లు గల పరిఘలతోనూ సూర్యునితో సమానాలైన బాణాలతోనూ హనుమంతుణ్ణి కొట్టారు. వాళ్ళు హనుమంతుని చుట్టూ మూగితే ఆ దృశ్యం ఎలా ఉందయ్యా అంటే చూడ్డానికి గంగా నదిలో సుడిగుండంలా ఉంది. దాని మీద హనుమంతుడు మిక్కిలి క్రుద్ధుడై భయంకర రూపం దాల్చి ఆ మేడ స్తంభం ఒకటి పెరికి చేతబుచ్చుకుని గిరగిరా గిరగిరా తిప్పాడు. వెంటనే దాని నుంచి గొప్ప అగ్నిహోత్రం పుట్టి ఆ ప్రాసాదం అంతా బుగ్గిపాలైపోయింది. ఒక మూల అది తగలబడిపోతూ ఉండగా అతను ఇంద్రుడు వజ్రాయుధంతో రాక్షసులను సంహరించేటట్లు ఆ నూరుగురు రాక్షసులను మట్టుబెట్టి ఆకాశాన నిలిచి నా వంటి బలశాలులైన వానరులను సుగ్రీవుడు వేల కొద్దీ విడిచిపెట్టాడు. నాలాగే వాళ్ళందరూ భూమండలం అంతా వెతుకుతున్నారు. వాళ్ళలో కొందరు పదేనుగులు గల బలం గలవాళ్ళు, కొందరు నూరేనుగుల బలం వారు, కొందరు వాయువుతో సమానం, తక్కిన వాళ్ళు చెప్పడానికి వీలు లేనంత బలం గలవాళ్ళు. మా వానరులకందరికీ ఆయుధాలు ఏంటనుకున్నారు? దంతాలు, గోళ్ళు. ఇలాంటి కోట్ల వానరులతో సుగ్రీవుడు మిమ్మల్ని పచ్చడి చేయడానికి వస్తున్నాడు. ఈ లంక ఇక లేనట్లే, మీరు మిగలరు, మీ రావణుడు కూడా ఉండడు. ఏమంటే ఇక్ష్వాకునాథుడైన రామునితో విరోధం పెట్టుకున్న వాళ్ళ గతి ఇంతే అని గట్టిగా అరిచి మరీ చెప్పాట. మరి రావణుని చేత ఆజ్ఞాపించబడ్డ ప్రహస్తుని కొడుకు జంబుమాలి అనేవాడు హనుమంతుని మీదకి బయలుదేరాడు. అతను చాలా బలవంతుడు. అతని కోరలు కూడా చాలా పెద్దవి. ఎర్రని పూలదండలు వేసుకొని ధనస్సు చేతబుచ్చుకొని బయలుదేరాట. ఎలా ఉన్నాడయ్యా అంటే అతని కుండలాలు దగదగా మెరిసిపోతూ కళ్ళు నిప్పులు కక్కుతున్నాయట. యుద్ధంలో అతన్ని జయించడం చాలా కష్టం. అతని ధనస్సు ఇంద్రుని ధనస్సులాగా చాలా గొప్పది. అతను రంకెలు వేస్తూ టంగు టంగున నారి మోగిస్తూ వచ్చేటప్పటికి ఆ ధ్వనితో దిక్కులన్నీ కూడా మారు మ్రోగిపోయాయట. గాడిదలు కట్టిన రథం ఎక్కి వచ్చిన జంబుమాలిని చూసి తోరణం మీద ఉన్న హనుమంతుణ్ణి హనుమంతుడు పరవళ్ళు తొక్కుతూ సింహనాదం చేశాట. మరి వచ్చి రాగానే జంబుమాలి బాణాలతో కొట్టడం మొదలుపెట్టాడు. వాటిలో అర్ధచంద్ర బాణం మొహాన తగిలిందిట వెళ్ళి, నెత్తి మీద ఒక బాణం, పది బాణాలు చేతుల మీద నాటుకున్నాయట. దాంతో సహజంగానే ఎర్రనైన హనుమంతుని మొహం సూర్యకిరణాలతో చక్కగా వికసించిన పద్మంలాగా మెరిసిపోయిందిట. ఆ బాణం తగలడం వల్ల రక్తం కారుతున్న అతని మొహం ఎర్రచందనం చిలికిన తామర పువ్వులా ఉందిట. ఆ బాణాలు తగలగానే హనుమంతుడు మహోగ్రుడై మండిపడి పక్కనే ఒక బండరాతిని ఎత్తి జంబుమాలి మీద విసిరేశాట. కానీ జంబుమాలి పది బాణాలతో దాన్ని పిండి పిండి చేసేసాట. తన పని ఇలా వ్యర్థం కావడం చూసి హనుమంతుడు చండ విక్రముడై ఒక సాలవృక్షం పెరికి గిరగిరా తిప్పి విసిరేశాట. జంబుమాలి మళ్ళీ బాణాలు విరజిమ్మేట. కొన్ని బాణాలు హనుమంతుని భుజం మీద, ఒక బాణం వక్ష వక్షస్థలం మీద, పది బాణాలు స్తనాల మధ్య వెళ్ళి నాటుకున్నాయట. ఇలా హనుమంతుడు తన శరీరం బాణాలతో నిండిపోయేసరికి మళ్ళీ కింకర్లను చంపిన పరిఘే పుచ్చుకొని గిరగిరా తిప్పి జంబుమాలి గుండెల మీదకి విసిరేశాట. దాంతో జంబుమాలి శిరస్సు పచ్చడి పచ్చడి అయిపోయింది, చేతులు నలిగిపోయాయి, ధనస్సు ముక్కలు ముక్కలైపోయింది, రథం కూలిపోయింది, మరి బాణాలు పాడైపోయాయి. తేరి చూడగా జంబుమాలి ఎలా ఉన్నాడు? విగత జీవుడై నేల మీద పడి ఉన్నట్ట. మరి జంబుమాలి కూడా చనిపోయాడన్న వార్త రావణునికి తెలిసింది. అసలు కింకరులు నశించినందుకే అగ్గి అయిపోయి ఉన్నాడు అతను. దాంతో మరింత మండిపడి అతిబల వీర్యదర్పితులైన మంత్రిపుత్రులని హనుమంతుని మీదకి పంపాట. మరి రావణుడు హనుమంతుడు ఒక్కడే అంత ఘనకార్యం చేస్తున్నాడు అక్కడికొచ్చి. మరి ఇంకా తరువాత ఈ రావణుడు పంపిన వారితో ఎలా యుద్ధం చేస్తాడో మనం రేపు తెలుసుకుందాం. అయితే ఇవాళ ఏంటి మనకి నిన్న మనం ఏ మన చెడ్డ కలలకి దానికి పరిహారంగా చెప్పుకున్నాము. ఇవాళ ఏంటంటే మనకి ఆప్తులైన వారు దూరంలో ఎక్కడ ఉన్నా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటాం కదా. అలా కోరుకుంటానికి కూడా వారికి ఏదన్నా ఆపద కలిగినప్పుడు, కలుగుతుందని తెలిసినప్పుడు వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటాం కదా. అప్పుడు మనం ఈ ఇందులో ముప్పై మూడు నుండి నలభైవ సర్గ వరకు ఒక్కసారి ఇరవై ఒక్క రోజులు నిష్ఠతో పఠించాలన్నమాట. తర్వాత అరటిపళ్ళు, ఇంకా శక్తి ఉంటే ఖర్జూరం రెండు కూడా నివేదన చేయాలి. ఇలా చేస్తే ఏంటంటే మనము వారి పట్ల కోరుకున్న కోరిక నెరవేరుతుందన్నమాట. మరి తెలిసింది కదరా, చక్కగా అలా చేయండి, మనకు మన కోరిక నెరవేరుతుంది. అయితే ఈ సుందరాకాండ పారాయణం అనేది ఎంతో గొప్పది. చేయలేకపోయినా వినడమైనా చాలా మంచిదన్నమాట. చక్కగా వింటున్నారు కదా, మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. రేపు కలుసుకుందామరా. బాయ్.